పవన్ కళ్యాణ్ బౌన్సర్ దారుణ హత్యకు గురయ్యాడు. దీంతో తీవ్ర దుఃఖంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలా మంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. అయితే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు గతంలో బౌన్సర్ గా పనిచేసిన వ్యక్తి హత్యకు గురయ్యాడు. సదరు వ్యక్తి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కు బౌన్సర్ గా పనిచేస్తున్నారా లేదా అనే విషయం తెలియరాలేదు. అయితే
స్థానికంగా కలకలం సృష్టించింది. గుంటూరు జిల్లా బుర్రిపాలెంకు చెందిన కోటేశ్వరరావు బతుకుదెరువు కోసం హైదరాబాద్ వచ్చాడు. మంచి ఫిజిక్ ఉండడంతో బౌన్సర్గా మారాడు. అతను పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సినీ ఆర్టిస్టులకు బౌన్సర్గా పనిచేశారు. అయితే అంతేకాదు, పోలీసుల వద్ద ప్రైవేట్ డ్రైవర్గా కూడా పనిచేశారు. కోటేశ్వరరావు 15 రోజుల క్రితం హైదరాబాద్ నుంచి సొంత ఊరు బుర్రిపాలెంకు వెళ్ళాడు. అతను మంగళవారం సొంత ఊరిలో హత్యకు గురయ్యాడు. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కోటేశ్వరరావును ప్లాన్ ప్రకారం హత్య చేశారనే ఆరోపణలు వస్తున్నాయి. అతన్ని తాగిన మత్తులో చంపేశారా లేక అనే కోణంలో విచారణ అయితే సాగిస్తున్నారు. దీంతో అతని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. కోటేశ్వరరావు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కోటేశ్వరరావు హైదరాబాద్ నుంచి బుర్రిపాలెంకు ఎందుకు వెళ్ళాడు, అతన్ని ఎవరు చంపారు అనేది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కోటేశ్వరరావు కాల్ లిస్టు ఆధారంగా విచారణ కొనసాగుతుంది. ఈ హత్యకు ప్రేమ కారణం ఏమైనా వ్యవహారం కారణంగా అయి ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా అయితే వేస్తున్నారు.